ఆవిడెవరో, ఆవిడ మనం ఏదో నేను చేసిన సినిమాలో ఏదో ఒక క్యారెక్టర్లో ఉంది లౌక్యంలో, ఆవిడ శ్యామల, anchor shyamala, పావలా శ్యామల కదా, anchor shyamala.
పావలా శ్యామల, పావలా.
ఆవిడ ఏమంటుంది, ఇలాగా చంద్రబాబు గారిని ఒక ముసలి గుంటనక్క, పవన్ కళ్యాణ్ గారు ఒక గుంటనక్క అని మాట్లాడింది. ఇక్కడ నగిరి రోజమ్మ మాట్లాడింది కదా, ఒక దరిద్రుడు నామినేషన్ జైలుకి వెళ్తే ఇంకో దరిద్రుడు సపోర్ట్ చేశాడని. అంటే వీళ్ళకి ఏంటంటే వర్షన్లు ఒకే ఉంటాయి, దాన్ని కొంచెం మార్చి చెప్తుంటారన్నమాట. మేమందరం ఇప్పుడు మా టీంలో మా వైఫ్, ఇక్కడ ఉన్న అమ్మాయి అందరూ జనసేన వీర మహిళలు వీళ్ళంతా. మేము కాలినడకన ప్రతి చోట వైజాగ్ రెల్లు వీధి అని ఉంది, అలాగే మత్స్యకారుల ఇళ్ల స్థలాలు, ఆ పక్కన రోడ్లు మొత్తం దుర్గంధపూరితం, కాలుష్యం, అడుగు తీసి అడుగు పెట్టలేము. ఇంకా అటువంటి ఏరియా ఉంటే ఆమె వచ్చి చక్కగా విశాఖపట్నం చాలా సుందరంగా ఉంది, పక్కన ఎవరిని పెట్టుకున్నాడు, అవంతి శ్రీనివాస్ని పెట్టుకుని అతనేంటి వచ్చేయమ్మా ఐదు నిమిషాలు పంపించేస్తానన్నవాడు పక్కన ఉన్నాడనమాట. వాడు ఆ పక్కన పెట్టుకుని విశాఖ సుందర నగరంగా కనపడి, మరి వీడికి ఇచ్చిన పేమెంట్లో విశాఖపట్నం కొంచెం ఎక్కువ చెప్పని ఏమైనా ఉందేమో మరి మనకు తెలియదు. ఆ దుర్గంధపూరితంగా ఆ మహిళలందరూ నిన్న మొన్న మాకు ఫోన్లు చేశారు, కనబడితే చెప్పులు చీపురులతో కొడతామని చెప్పి. ఇది పరిస్థితి. ఇవి కాక మళ్ళీ ఇంకొక ఆయన గౌతమ్ రాజు గారని మా సహనటుడే, ఆయన కూడా వెళ్ళి ఒక కండవ వేసుకున్నాడు కర్మశాల. వీడికి తెలియట్లే, వీడికి అక్కడ ఏం జరుగుతుందో తెలియదు కదా, ముందు ఒకటి వేస్తారు, అది అది మరి ఆయన వేసాడో ఎవడు వేసాడో తెలియదు అది.
స్వానుభవం, స్వానుభవం సార్, అనుభవం,
ఎవరో కన్నబాబు.
మీ మీ అనుభవం కదా, సొంత అనుభవం.
మా అనుభవం ఏంటంటే పదేళ్ళు ఉన్నాం కదా కాపురం, మొత్తం టెర్రరిస్టు శిక్షణ శిబిరం అది. కాప కాపురంలో ఉన్నాం కాబట్టి మనకేంటంటే మనం ఫస్ట్ ఒక ఐదేళ్ళు కాపురం చేసి వద్దులేరా బాబు వీటితోటి పడలేము, ఈ మొగుడుతోటి ఎందుకు వచ్చింది మనం పోదాం అనుకునే టైంలో ఇలాగే మీ బోటి వాళ్ళు ఎవరో అపోజిషన్లో ఉన్నావు కదన్నా, నెక్స్ట్ సినిమాటోగ్రఫీ నువ్వు అనేటప్పటికి మనం గోవిందరాజ స్వామి అంత గుడి ఎత్తే ఎత్తే ఇది అలా కనపడింది మనకి. ఇవన్నీ భ్రమ భ్రమ అంటాడు చూడు సునీల్ అంటాడు, పక్కన ఒక అమ్మాయి అనగానే ఆవిడ ఆవిడ వచ్చి ఏమంటే మీ పక్కన అమ్మాయి ఉందంటే భ్రమే, మీకు కనపట్లేదు, ఇదంతా భ్రమే, బటన్లు కూడా భ్రమే, ఏమి లేదు అక్కడ. మొత్తం పదకొండు లక్షల కోట్లు అప్పులు చేసి ఈ రోజున నువ్వు బటన్లు నొక్కితే ఎవడైనా ఇప్పుడు ఇక్కడ ఉన్న వ్యాపారస్తులు కానీ మా మీడియా మిత్రులు కానీ బటన్లు ఇప్పించి ఒకరోజు ఏమంటే టప టప నొక్కుతారు వాళ్ళు.